Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ మంచి dessert recipe ని చూపించబోతున్నాను. ఈ రెసిపీ చేయడం కూడా చాలా ఈజీ అండి. సాఫ్ట్గా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటే చాలు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తూనే ఉంటుంది. ఫస్ట్ ఈ రెసిపీ కోసం మిల్క్ బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసుకోండి. బ్రెడ్ పీసెస్కి ఎడ్జెస్ కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ desert recipe కోసం నేను బ్రెడ్ని ఇలా క్రాస్గా కట్ చేసి తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి three tablespoons custard powder వేయండి. కస్టర్డ్ పౌడర్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. చూడాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి, Link డిస్క్రిప్షన్ లో ఉంది. కస్టర్డ్ పౌడర్ లో వన్ కప్ పాలు వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. కస్టర్డ్ పౌడర్ పాలలో పూర్తిగా కలిసిన తర్వాత రెడీగా పక్కనుంచండి. ఈ desert recipe కోసం డ్రై ఫ్రూట్స్ ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోండి. నేను బాదం ఇంకా పిస్తా తీసుకున్నానండి. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ లైట్గా వేడైతే సరిపోతుందండి. బ్రెడ్ పీసెస్ని వేసి టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోండి. బ్రెడ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేయాలి. ఆయిల్ మరీ వేడి ఎక్కువగా ఉన్నా సరే బ్రెడ్ వేసిన వెంటనే త్వరగా మాడిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే ఆయిల్ నుంచి తీసి స్ట్రైనర్లకు వేయండి. ఈ విధంగానే మిగతా బ్రెడ్ ముక్కల్ని కూడా బాగా ఫ్రై చేసి రెడీగా పక్కనుంచండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లోకి వన్ లీటర్ పాలు పోయండి. ఈ డెజర్ట్ రెసిపీలో మనం తీసుకునే పాలు ఎంత చిక్కగా ఉంటే రెసిపీ టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లోనే ఉంచి పాలు బాగా మరిగేంత వరకు వెయిట్ చేయండి. వన్స్ పాలు బాగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినంత షుగర్ని యాడ్ చేయండి. షుగర్ వేసిన తర్వాత మరుగుతున్న పాలలో షుగర్ పూర్తిగా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. మనం ఆల్రెడీ కస్టర్డ్ పౌడర్లో పాలు వేసి కలిపి రెడీగా పెట్టాం కదా, ఆ కస్టర్డ్ పాలని మరుగుతున్న పాలలోకి స్లోగా యాడ్ చేస్తూ ఇలా మిక్స్ చేస్తూనే ఉండండి. కస్టర్డ్ పాలని మరుగుతున్న పాలలోకి వేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందే చాప్ చేసి రెడీగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయండి. చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని ఎక్కువగానే వేయండి. డెజర్ట్ తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ కస్టర్డ్ని కొద్దిగా చిక్కబడినివ్వండి. మరీ ఎక్కువగా కస్టర్డ్ని బాగా మరిగించాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చిక్కబడితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ desert recipe కోసం కస్టర్డ్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ట్రే లేదా బౌల్లోకి మనం ముందే ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇలా సమానంగా సర్దండి. వేడి వేడి కస్టర్డ్ని ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ పైన స్లోగా మొత్తం వేసేయండి. వేడి వేడి కస్టర్డ్ని వేయించిన బ్రెడ్ ముక్కలు లోపల వరకు చక్కగా పీల్చుకుని సాఫ్ట్గా అవుతాయి. అంతేనండి, bread custard dessert recipe ready అయిపోయింది. ఈ డెజర్ట్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్ లో పెట్టి కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. కూల్ కూల్ గా తింటూ ఉంటే నోట్లో అలా కరిగిపోతుంది. ఈ బ్రెడ్ కస్టర్డ్ desert recipe మీ అందరికీ నచ్చిందా? అయితే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు నెక్స్ట్ ఏ రెసిపీని అయితే చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.